Hi friends, welcome to my channel Ramesh Travel Vlogs. ఈ వీడియోలో దౌలతాబాద్ కోట లేదా దేవగిరి కోట గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని రాజుల పరిపాలనలో ఉన్నప్పుడు ఎన్నో కోటలను కట్టించారు. ఆ కోటల్లో శత్రువులకు ముచ్చెమటలు పట్టించే కోటల్లో ఈ దౌలతాబాద్ కోట కూడా ఒకటి. ఈ రాజ్యంపై దాడి చేయాలనుకునే రాజులను సైతం భయపడేలా చేసే కోట అది. కండలు తిరిగిన సైనికులను కూడా వణికించే భీకరమైన కట్టడం అదే మహారాష్ట్రలోని దేవగిరి కోట. మన దేశంలో శత్రు దుర్భేద్యంగా నిర్మించిన కోటల్లో అత్యంత ప్రధానమైన కోట ఈ దేవగిరి కోట. ఆనాడు ఎన్నో యుద్ధాలను ఎదుర్కొని నేటికి సగర్వంగా నిలబడింది. ఈ కోటలోకి శత్రువులు ప్రవేశించాలి అంటే ప్రాణాలు వదులుకోవాల్సిందే, ఖచ్చితంగా ప్రాణాలు వదులుకోవాల్సిందే. వ్యూహాత్మకంగా నిర్మించిన ఈ కోట ప్రారంభం నుండి ప్రధాన ద్వారం వద్దకు చేరుకోవాలంటేనే ఒక కిలోమీటర్ మేర ప్రయాణించాలి. అది కూడా మధ్యలో ఉన్న అనేక చిన్న చిన్న ద్వారాలను కూల్చేస్తే తప్ప కుదరదు. ఈ లోపల కోటపై నుండి దూసుకువచ్చే ఫిరంగి గుండ్లను శత్రువులు తట్టుకోగలగాలి. ఇవన్నీ దాటి ప్రధాన ద్వారం వద్దకు చేరుకుంటే అక్కడ మదమెక్కిన ఏనుగులు సైతం కదిలించలేని అత్యంత ఎత్తైన బలమైన ద్వారం ఉంటుంది. పొరపాటున అది కూడా దాటి కోట లోపలికి చేరుకుంటే అక్కడ ఉన్న భారీ కందకాలు మనకు ఎదురుపడతాయి. వాటిలో ఉన్న మొసళ్లను తట్టుకొని ముందుకు వెళితే కానీ లోపలికి వెళ్ళడం కుదరదు. ఇక అవి కూడా దాటి లోపలికి వెళితే అత్యంత భయంకరమైన సొరంగ మార్గం ఎదురుపడుతుంది. చిమ్మ చీకటిగా ఉంటుంది. ఈ దారి గుండా పైకి వెళ్ళాలంటే చాలా కష్టం. లోపల దారులన్నీ ఒకదానికొకటి కలిసిపోయి ఉండటం వల్ల శత్రువులు దారి తప్పి అక్కడికక్కడే తిరుగుతూ ఉంటారు. ఇలాంటి గజిబిజి దారుల్లో శత్రువులు ఒకరినొకరు వారే చంపుకునే ప్రమాదం ఉంది. ఇక దీనిని కూడా అధిగమించి పైకి వచ్చిన శత్రు సైన్యంపై వేడివేడి నూనెను పోస్తారు. ఇలాంటి భయంకరమైన శత్రు దుర్భేద్యమైన కోట మన దౌలతాబాద్ కోట. ఈ కోట ఔరంగాబాద్కు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఎల్లోరా వెళ్లే మార్గంలో ఉంటుంది. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో దక్కన్ హిందూ సామ్రాజ్యానికి దేవగిరి రాజధానిగా ఉండేది. ఈ కోటను యాదవరాజైన రాజా బిల్లమరాజు నిర్మించాడు. ఎన్నో వ్యయ ప్రయాసాల తరువాత ఈ కోటను మొట్టమొదట ఆక్రమించింది అల్లావుద్దీన్ ఖిల్జీ. ఆ తర్వాత మరాఠాలు, బహమనీ సుల్తానులు, మొఘలులు, నిజాం నవాబులు చేజిక్కించుకున్నారు. ముఖ్యంగా ఈ కోట పదమూడవ శతాబ్దంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ ఎంతో అనుబంధం ఉంది.
మహమ్మద్ బిన్ తుగ్లక్ ఢిల్లీ రాజధానిని తరలించాలని, దౌలతాబాద్ను రాజధానిని చేద్దామని, ఈ ప్రాంతాన్ని కూడా దేవగిరి కోటలోనే కలిపివేయాలని, ఈ ప్రాంతం దేశం మొత్తానికి మధ్యలో ఉండటం వల్ల ఉత్తర దక్షిణ రాజ్యాలకు దౌలతాబాద్ అనువైన ప్రదేశమని భావించిన తుగ్లక్ ఈ కోటను ఆక్రమించాడు. ఢిల్లీలోని ప్రజలను దౌలతాబాద్కు తరలి వెళ్లాలని, ఇక నుంచి అదే రాజధాని అని ఆజ్ఞాపిస్తాడు. సుమారు ఏడు వందల మైళ్ళ ప్రయాణాన్ని ప్రజలు నడవలేక మార్గమధ్యంలోనే చాలామంది మరణించారు. ఇది గమనించిన తుగ్లక్ తిరిగి ఢిల్లీకి రావాల్సిందిగా ఢిల్లీని తిరిగి రాజధానిగా ప్రకటిస్తాడు. ఈ తిరుగు ప్రయాణంలో కూడా చాలామంది ప్రజలు మరణించారు. దీనిని చరిత్రలో పిచ్చి తుగ్లక్ చర్యగా చరిత్రకారులు భావిస్తారు. ఇక కుతుబుద్దీన్ ముబారక్ చేసిన దండయాత్రను ఎదిరించిన యాదవ యోధుడు హారపాలుడిని బ్రతికుండగానే పట్టుకొని అతని శరీరాన్ని దౌలతాబాద్ కోట గుమ్మానికి వేలాడదీస్తాడు. ఇది ఈ కోటకు సంబంధించిన ఒళ్ళు జలధరించే రక్త చరిత్ర. బలమైన ఇనుప మేకులతో చెక్కబడిన కోట ద్వారాలు, శత్రువులు కూడా ఎక్కి లోపలికి చేరుకోలేని విధంగా నల్లటి రాళ్లతో నిర్మించిన ఎత్తైన గోడలు, ఆనాటి రాజులు వాడిన ఫిరంగులు, సైనికుల గదులు ఈ కోటలో మనం చూడదగినవి. అలాగే భరతమాత ఆలయాన్ని యాదవరాజులు నిర్మించారు. హిందూ ఆలయాలు, ముస్లిం సుల్తానులు నిర్మించిన మసీదును ప్రార్థనాలయాలుగా ఉపయోగించేవారు. ఇప్పటికీ ఈ ఆలయంలో భరతమాత విగ్రహాన్ని మనం చూడవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, thank you, thank you, thanks for watching.